గత 3 రోజుల క్రితం Tirupatiలో జరిగినటువంటి విజ్ఞాన్ భారతి సమ్మేళన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు అదేవిధంగా RSS చీఫ్ Mohan Bhagwatతో గారితో కలిసి పాల్గొనడము, ఆ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి ఉపన్యాస శైలి శాస్త్రీయ భావాలకు విరుద్ధంగా ఉంది.
Krishna ని మహిమల గురించి, మన శివుడి మహత్యం గురించి యువతకు చెప్పాలి. రాముడికి మించిన పురుషోత్తముడు లోకంలో లేడని రామరాజ్యాన్ని గురించి కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అవతార్ సినిమా కంటే మన మహాభారత రామాయణ గాథలు గొప్పవని మన పిల్లలకు మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. హాలీవుడ్ సూపర్ హీరోల కంటే మన పురాణంలో ఉండే పురుషులు గొప్పవాడని మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. 2900 years ago we were already practicing yoga. Superman, Spider Man కంటే మన హనుమంతుడు బలవంతుడని చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. బ్యాట్మ్యాన్, ఐరన్ మ్యాన్ కంటే మన అర్జునుడు గొప్ప యోధుడని వివరించవలసిన బాధ్యత మన పైన ఉంది. ఇవే కాకుండా బకాసురుడు, కంసమామ లాంటి రాక్షసుల గురించి కూడా మన పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. mythology గురించి ప్రజలు మరిచిపోయే సమయంలో ఒక వెంకటేశ్వర స్వామి, ఒక శ్రీకృష్ణుడు, ఒక అర్జునుడు, లేకపోతే ఏదైనా సరే God Balaji will bless all of us for taking this extraordinary mission forward.
ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో శాస్త్రీయ ఆలోచనలకు గత అనేక సంవత్సరాలుగా, అనేక దశాబ్దాలుగా ఇది పెట్టింది పేరు. ఇక్కడ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా జరిగిన సంఘ సంస్కరణోద్యమాలు చాలా పవిత్రమైనవి, ప్రతిష్టాత్మకమైనవి. భారతదేశ వ్యాప్తంగా ప్రభావితం కలిగించినటువంటి అనేక సంఘ సంస్కరణ ఉద్యమాలకు పుట్టినిల్లు ఉమ్మడి తెలుగు రాష్ట్రం. అట్లాంటి రాష్ట్రాల్లో andhra pradesh ముఖ్యమంత్రిగా ఉంటూ అశాస్త్రీయ భావాల్నే తన సిద్ధాంతంగా భావించేటువంటి RSSతో కలిసి నిన్న Tirupatiలో ఆయన ఉపన్యాసం చేయడం జరిగింది. ఆ ఉపన్యాసం సందర్భంగా మన భారత సంస్కృతిని, భారతదేశంలో అనేక మంది విజ్ఞానవేత్తలు ఏదైతే తమ పరిశోధనల ద్వారా ఆనాడుండే పరిమితమైనటువంటి వనరులను ఉపయోగించుకొని విజ్ఞానాన్ని వెదజల్లి సమాజ అభివృద్ధికి తోడ్పడినారో వాటిని పురాణ పురుషులుగా వక్రీకరించి మాట్లాడడం అనేది చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే పురాణాలకు విజ్ఞానానికి రెండింటికి పొంతన కుదరదు. పురాణం వ్యక్తిగత విశ్వాసం, విజ్ఞానం సామూహికమైనటువంటి కృషి వల్ల ఏర్పడినటువంటి జ్ఞానం. అట్లాంటి జ్ఞానాన్ని పురాణాలతో మిళితం చేసి మాట్లాడడం, అదేవిధంగా విదేశీ సంస్కృతి కాదు మనకు స్వదేశీ సంస్కృతి కావాలి అనేటువంటి దాంట్లో స్వదేశంలో ఉండే విజ్ఞానాన్ని కాకుండా పురాణాల గురించి మాట్లాడి కల్పితమైన గాథల ఆధారంగా ఉండేటువంటి జ్ఞానమే నిజమైన జ్ఞానంగా ఈరోజు RSS ఏదైతే ప్రచారం చేస్తుందో దానికి మద్దతు ఇచ్చేటట్టుగా, దాన్ని బలపరిచేటట్టుగా ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యానాలు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు రాజ్యాంగం మనకు ప్రసాదించింది జ్ఞానవంతమైన సైంటిఫిక్ టెంపర్. ఈరోజు సమాజంలో అభివృద్ధి దాని ద్వారానే సమాజం అభివృద్ధి చెందుతుందనేది మన రాజ్యాంగం చెప్పింది. కానీ దానికి విరుద్ధంగా నిన్న జరిగినటువంటి సభలో ఆయన మాట్లాడిన తీరుంది. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అనేక రకాల శాస్త్రీయ భావాలకు పెట్టినలుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, ఐఐటి లాంటి అనేక ప్రతిష్టాత్మక సంస్థలు కానీ మన రాష్ట్రంలో ఉన్నాయి. ఇక్కడి నుంచి అనేక మంది ప్రపంచవ్యాప్తమైన ప్రఖ్యాతిగాంచిన సైంటిస్టులు, మేధావులు చాలామంది ఈరోజు ప్రపంచంలో ఉన్నారు. అట్లాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు మరింత సైన్స్ అవగాహన పెంచాలి. దానికి విరుద్ధంగా మాట్లాడటం అనేది సరైనది కాదు. ఇప్పుడు రాజకీయంగా చూసినా కూడా ఇది తన ఆత్మ హత్య సదృశ్యం అవుతుంది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఏదైతే ఆదాని అద్వాని ప్రవేశపెట్టినటువంటి రథయాత్ర సందర్భంగా చాలా క్లియర్ స్టాండ్ తీసుకున్నాడు. సెక్యులర్ విధానానికి రథయాత్ర ప్రమాదకరం అవుతుంది, తద్వారా భారతదేశంలో ఐక్యత చెడిపోతుంది, అది మత సామరస్యానికి ప్రమాదం అని చెప్పేసి ఆ రోజు లౌకిక కూటమిలో ఎన్టీ రామారావు గారు గట్టిగా నిలబడి దానికోసం ఫైట్ చేసినారు. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, ఆ పార్టీ స్థాపించినటువంటి ప్రభుత్వానికి నాయకుడిగా ఉండేటువంటి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తీరు మాత్రం దానికి విరుద్ధంగా ఉంది. అందుకనే తెలుగుదేశం కార్యకర్తలు, ముఖ్యంగా వారిని బలపరిచే మేధావులు, వారి అనుయాయులు ఎవరైతే ఉన్నారో వారి ప్రభుత్వం, అదేవిధంగా ప్రభుత్వాది నేతగా, పార్టీ నేతగా ఉన్న chandrababu naidu గారు మాట్లాడుతున్న తీరు మీద వారు తమ అభిప్రాయాల్ని గట్టిగా వినిపించాలి. ఆ రకంగా సక్రమమైన దారిలోకి ఈరోజు తెలుగుదేశం వైఖరిని తీసుకురావాలి. ఇది రాజకీయంగా తెలుగుదేశానికి కూడా నష్టదాయకం. ఎందుకంటే bjp భావజాలాన్ని, RSS భావజాలాన్ని బలపరిచిన ఏ పార్టీ కూడా ఈ దేశంలో ఉనికిలో కోల్పోయింది. అన్ని పార్టీల అనుభవం అదే చెప్తుంది. రేపు ఆంధ్ర రాష్ట్రంలో ఆ పరిస్థితి రాకూడదంటే తక్షణం ఈ వైఖరి నుంచి విడనాడి శాస్త్రీయ భావాల్ని పెంపొందించేదానికి ముఖ్యమంత్రి, ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.